శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. November 2025 మేషరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలు ఏంటంటే విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, ప్రేమలో ఉన్నవారికి, దాంపత్య జీవితానికి సంబంధించి, విదేశీయానం, కోర్టు సంబంధమైన విషయాలు, రైతులు, ప్రాపర్టీ సంబంధమైన విషయాలు, ఆరోగ్యం, రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. వీరందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. ముఖ్యంగా ఈ మాసంలో ఏంటంటే మంచి శుభ ఫలితాలు ఉంటాయి, కొన్ని ఆలస్యాలు ఉంటాయి, కొన్ని ఆత్మ పరిశీలన చేసుకునే విధంగా కూడా గ్రహస్థితులు ఏర్పాటు చేయబడ్డాయి కాబట్టి ఆ విధంగా మనకు ఫలితాలు వస్తాయండి. సో మరి చూద్దాం. ముఖ్యంగా గ్రహస్థితులను బట్టే మనకు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ మాసంలో నవంబరు 11వ తారీఖు నుంచి గురుడు వక్రీకరణ మొదలవబోతుంది. అదేవిధంగా ఈ నెలలో మేషరాశి వారికి లాభాలు ఉన్నా కూడా కొంత జాగ్రత్త అవసరం అండి. చాలా ముఖ్యమైన గ్రహ మార్పులు జరుగుతున్నాయి. వాటి వల్ల జీవన శైలిలో కొన్ని మార్పులు తప్పేలా లేవు. మరి ఏ విధంగా ఉండబోతున్నాయి గ్రహాల యొక్క స్థితి అంటే, నవంబర్ నెలలో ప్రధానంగా గ్రహ మార్పులు ఏంటంటే గురుడు, సూర్యుడు, రవి, బుధుడు అన్ని గ్రహాలు కూడా వాటి యొక్క గ్రహాల చిహ్నాలు చూపిస్తూ ఉన్నాయి. ఈ మార్పులు మేషరాశి వారికి జీవన శైలిలో కొత్త మలుపులు గ్యారంటీగా తీసుకొస్తాయని చెప్పవచ్చండి. మరి ఇప్పుడు గురుడు ఏంటంటే చతుర్థ స్థానంలో 4వ స్థానంలో ఉన్నారు. ఇది మేషరాశికి చాలా ముఖ్యమైన స్థానం. 4 అంటే ప్రాపర్టీ, వాహనము, సుఖ సంతోషం, భూమి, ఇంటి సౌకర్యం, కుటుంబ శాంతి మరియు మనస్సు యొక్క స్థిరత్వాన్ని సూచిస్తుంది. కానీ నవంబర్ నుంచి వక్రగతి ప్రారంభమవుతుంది ఈ యొక్క గురుగ్రహానికి. అంటే ఇప్పటి వరకు వచ్చిన ఫలితాలు కొంచెం మందగించే అవకాశం ఉంది 4వ స్థానానికి సంబంధించి. ఉదాహరణకి మీరు ఇంటి కొనుగోలు లేదా వాహనం కొనుగోలు చేయాలని అనుకుంటే బాగా పత్రాలు తిరిగి ఆలోచించాల్సి వస్తుంది, చెక్ చేసుకోవాల్సి వచ్చింది. గురుడు వక్రీకరించినప్పుడు ఆగి ఆలోచించాలని సూచిస్తున్నాడు. డిసెంబర్ 5న గురుడు మిథున రాశిలోకి తిరిగి వెళ్ళినప్పుడు ఈ భావానికి సంబంధించిన ఫలితాలు స్పష్టంగా వస్తాయండి. మరి శుక్రుడు చూస్తే ఏంటంటే నవంబర్ 2వ తారీఖున తులారాశిలోకి ప్రవేశిస్తారండి. ఇది శుభప్రదమే, తన మూల త్రికోణ రాశి కాబట్టి స్వస్థానం మరియు త్రిమూల త్రికోణ రాశి. ఈ స్థానం భాగస్వామ్యము, ప్రేమ, వ్యాపారం యొక్క సహకారానికి, పార్ట్నర్షిప్ బిజినెస్కి మంచి బలాన్ని ఇస్తుందండి. మరి నవంబర్ 26న వృశ్చిక రాశిలో ప్రవేశం తర్వాత సంబంధాలు కొంచెం భావోద్వేగంగా మారతాయి, అష్టమ స్థానంలోకి మారుతారు కాబట్టి. మరి సూర్యుడు, బుధుడు, ఈ యొక్క సూర్యుడు 16వ తారీఖున వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడండి.
ఇది పునరుద్ధరణ రెజొనేట్ కావడానికి మంచి సమయం. బుధుడు నవంబర్ 23న తన వక్రగతిలోకి వెళ్ళబోతున్నాడు. బుధుడు కమ్యూనికేషను, సో మెయిల్స్ పంపించడం, అధికారిక పత్రాలు ఇవన్నీ కూడా వక్రగతిలో బుధుడు ఉంటే కొంచెం ఆలస్యం అవుతాయి. మరి ఫైనాన్షియల్ మ్యాటర్స్, ఆర్థిక పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అంటే ఆదాయం అండ్ అవకాశాలు గురుడు 10వ ఇంటిని దృష్టి చేస్తూ ఉన్నారు కాబట్టి కొత్త ఉద్యోగ అవకాశాలు లేదా బిజినెస్ కాంట్రాక్ట్లు మాత్రం తెచ్చి పెడుతుందండి. ఇవి అకస్మాత్తుగా ఎదురైనా కూడా స్థిరంగా మారడానికి కొంత సమయం పట్టవచ్చు. ముఖ్యంగా ఖర్చులు తగ్గడం అనేది జరుగుతుంది. గురుడు శని కోణ దృష్టి వల్ల అనుకూల దృష్టి ఉండటం వల్ల అవసరం లేని ఖర్చులు కొంచెం తగ్గించుకోగలుగుతారు. ఉదాహరణకి గడిచిన సంవత్సరంలో వచ్చిన నష్టాలు ఇప్పుడు వసూలు అవుతున్నట్టుగా మీకు ఆ రకమైన ఫీలింగ్ వస్తుందండి. మరి శుక్రుడు తులారాశిలో ఉన్నారు కదా, సో ఉండటం వల్ల మీతో సులభంగా సహకరించే స్నేహితులు కానీ, లేదంటే వ్యాపార భాగస్వామి కానీ, లేకపోతే జీవిత భాగస్వామి కానీ మీకు సహకరించే అవకాశం ఉంది. ఉదాహరణకి మీరు వ్యాపారం చేస్తూ ఉంటే పాత స్నేహితుడు భాగస్వామ్యంగా మీతో రావాలనుకోవటము, తెలిసిన బంధుమిత్రులు రావాలనుకోవటము ఉంటుంది. అదేవిధంగా ఆర్థిక సహాయం కూడా వారు చేసే అవకాశం ఉంది. పెట్టుబడి పెడతామను ఇట్లా ముందుకు రావచ్చు. ఆరోగ్యం, ప్రేమ మరియు ప్రేమ సంబంధాలు చూస్తే అష్టమ స్థానంలో బుధుడు శుక్రుడు కలిసి ఉండటం వల్ల పదునైన ఆలోచన ఉంటుంది. కానీ అంతరాలోచన బాగా డీప్గా ఆలోచిస్తూ ఉంటారండి మీరు. ఏదైనా కొంత పాత అలర్జీ లేదా నత్తి లాంటి సమస్యలు చిన్న చిన్న తిరిగి రావచ్చు. సో ప్రతిరోజు మీరు నీరు ఎక్కువగా తీసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే స్ట్రెస్ తగ్గించుకోవాలంటే ధ్యానం చేయడం చాలా మంచిది. దాంపత్య జీవితం శుక్రుడు 7వ స్థానంలో ఉండటం వల్ల గొడవలు తగ్గి ప్రేమాభిమానాలు పెరిగే అవకాశం ఉంది నవంబర్ 25 వరకు కూడా. ఉదాహరణకి గత నెలలో జరిగిన చిన్న వాగ్వాదం ఇప్పుడు పరిష్కారం అవుతుంది అని చెప్పవచ్చు. ప్రేమ సంబంధాల విషయంలో కేతు 5వ స్థానంలో ఉండటం వల్ల ప్రేమలో ఆత్మనిగ్రహం లేదా కొంచెం దూరం అయ్యే అవకాశం కనబడుతూ ఉంది. ఎవరిని త్వరగా అనుమానించకండి, దానివల్ల కొంచెం ఇబ్బందులు వస్తాయి. నాలుగవది ఏంటంటే బిజినెస్, ఉద్యోగం, రాజకీయాలు, సినిమా రంగం వారికి ఏ విధంగా ఉంటుంది. ఉద్యోగంలో అక్టోబర్లో వచ్చిన గొప్ప అవకాశాలు ఇప్పుడు గురువు వక్రగతి వల్ల కొంత నిలిచిపోయినట్టు, కొంత స్లో అయినట్టుగా అనిపిస్తూ ఉంటాయండి. కానీ ఈ ఆగిన సమయం మీ యొక్క ప్రణాళికలను మెరుగుపరుచుకోవడానికి సహకరిస్తుంది. సో అంతేకాని వృధా కాదు. ప్రభుత్వ ఉద్యోగులకి ఏంటంటే అధిక పని భారం ఉన్నా కూడా సహోద్యోగుల సహకారం లభిస్తుందండి. ప్రైవేట్ ఉద్యోగులకి ఏంటంటే కొత్త ఇంటర్వ్యూల నుంచి పాజిటివ్ సిగ్నల్స్ వస్తాయి, కానీ ఆఫర్ లేటుగా అందుకోవచ్చు బుధుడు వక్రీకరణ. ఈ గ్యాప్ సమయంలో మీరు వృధా కాకుండా సమయం కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోండి. ఎప్పుడు కూడా earning start with learning. So కాబట్టి వ్యాపారవేత్తలు కొత్త వ్యాపార భాగస్వాములు చేసే అవకాశం ఉంది, కనపడుతుంది. అయితే ప్రాపర్టీ లేదా నూతన యంత్ర సాధనాల కొనుగోలు విషయం వాయిదా వేసుకోవడం ఉత్తమం అండి. సో కాబట్టి ఏంటంటే రాజకీయ వర్గంలో చూస్తే ప్రజల్లో మార్పు సృష్టించే మీకు శక్తి ఉన్నప్పటికీ కూడా మీ యొక్క మద్దతుదారులతోటి చిన్న చిన్న గందరగోళాలు వస్తూ ఉంటాయి. కానీ క్యాడర్ను కాపాడుకోవాలి. శుక్రుడు సహకారం సూచిస్తున్నందువల్ల మాట ద్వారా మీ యొక్క పరిష్కారం సాధ్యమవుతుందండి. మరి సినీ రంగం, సోషల్ మీడియా అంటే సో ఇది శుక్రుడు మాసం, తులలో ఉన్నారు. కళాకారులు, యూట్యూబర్స్, మోడల్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్కి ఇది బెస్ట్ సమయంగా చెప్పాలండి. పాత స్నేహితులతోటి జాయింట్ ప్రాజెక్టులు కూడా లభించే అవకాశం ఉంది. మరి ఇతర రంగాలు చూస్తే కోర్టు కానీ, పత్రాలు కానీ, భూమి పనులు ఆలస్యం ఉన్నా అప్పీల్ లేదా రిజిస్ట్రేషన్ల ద్వారా లేకుంటే రిజిస్ట్రేషన్ సంబంధించిన చర్చల ద్వారా పరిష్కారం అవుతుంది. కమ్యూనికేషన్ లేకుండా చూసుకోండి. సో రైతుల విషయంలో ముఖ్యంగా భూ సంబంధమైన పత్రాలు సక్రమంగా ఉంచుకోండి. అదేవిధంగా విద్యార్థులు ఏంటంటే ఎగ్జామ్ మోడ్లోకి రావాలి మళ్ళీ. సో కాబట్టి ముఖ్యంగా స్కూల్లో ఫంక్షన్లు కానీ స్పోర్ట్స్ డే లాంటివి ఏమైనా ఉంటాయి కనుక టైం మేనేజ్మెంట్ అవసరం ఉంది. పార్టిసిపేట్ చేయాలి, వాటిలో ఉండాలి, చదువు కూడా చక్కగా బ్యాలెన్స్ చేసుకోవాలి. వృద్ధుల విషయంలో గురుడు వక్రగతి వల్ల అసంతృప్తి తాత్కాలికంగా కాస్త ఉంటుందండి. కానీ మీరు పెద్దవారు ఆరోగ్యమే శ్రద్ధ వహించాలి. ప్రత్యేకంగా నిద్ర కానీ రక్తపోటు వంటి విషయాలు జాగ్రత్త చూడాలి. గృహిణులు ఏంటంటే సో మీ యొక్క ఇంట్లో చేసుకునే పనులు కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ దాంపత్య స్నేహం బాగా మెరుగవుతుందండి. ఫ్రెండ్లీనెస్ ఉంటుంది మీ యొక్క జీవిత భాగస్వామితో. ఇంట్లో పూజా కార్యక్రమాలు కానీ లేదా పిల్లల పనులతోటి మీరు బాగా నిమగ్నం అవుతారండి. సో వారితో టైం స్పెండ్ చేస్తారు. పరిహారాలు ఏంటి అన్నప్పుడు ముఖ్యంగా మనం సూచించబోయే ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు ఏంటంటే సో ముఖ్యంగా ఏంటంటే గురువు వక్రగతిలో ఉన్నప్పుడు సహనం చాలా అవసరం. శివారాధన ఇలాంటివి పనికొస్తాయి. పెద్దలందు ఆదరాభిమానాలు చూపించడం లాంటివి ఉండాలి. ప్రతి గురువారం రోజు కూడా సో ఏదైనా గ్రంథాలు చదవటము, లేకుంటే కనుక ఏదైనా శైవక్షేత్రం సందర్శించడం కావచ్చు, దక్షిణామూర్తి ఆలయాలు, సో ఇట్లాంటివి చేయడం వల్ల మంచి సమయం, మంచి మీకు బాగుంటుంది. అదేవిధంగా కుటుంబంతో సమయం గడపడానికి ఇది మంచి సమయం అండి. అధికంగా మానసికంగా కూడా శుభప్రదాన్ని ఇస్తుంది. గురు సంబంధమైన ఆలయాలు సందర్శించండి. మొత్తం మీద సంయుక్తంగా చూడాలంటే నవంబర్ మాసంలో మేషరాశి వారికి ధన ప్రవాహం ఉంటుంది, కొత్త అవకాశాలు మరియు కుటుంబ సహకారం లభిస్తుంది. సో కాబట్టి ఫలప్రదమైన మాసమే అయినా కూడా కొంచెం ఆలస్యంగా ఉంటాయి కొన్ని కొన్ని విషయాల్లో. సో మీలో దయ, సహనం ఉండాలి. ఆత్మవిశ్వాసం కలిగిన వారికి డిసెంబర్లో పెద్ద పెద్ద మార్పులు రాబోతున్నాయి. సో కాబట్టి ఈ మంత్ను బాగా యూటిలైజ్ చేసుకోండి. డెఫినెట్గా మీకు రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు రావాలని ఆశిస్తామండి. సో మీకు కనుక ఇంకా మేషరాశి గురించి తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు మేషరాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీ డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరు. మీకు ఎవరికైనా సరే జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వారికి 30 days astrology beginners course అనే కోర్స్ మనము రిలీజ్ చేసాము. సో VMK Astro-Numerology యాప్ల ద్వారా మనకు మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. లేదంటే మీకు కోర్స్ యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి లింక్ మీద మీరు కనుక క్లిక్ చేస్తే డైరెక్ట్గా కోర్స్ మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు అండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.